గిరిజనుల సాగులో ఉన్న రిజర్వ్ ఫారెస్ట్ భూములను గిరిజన రైతులకు ఇవ్వాలని కవులు రైతు సంఘం కార్యదర్శి రాములు డిమాండ్ చేశారు. మెంటాడ టాగూరు రెవెన్యూలో తరతరాల నుంచి గిరిజనుల అటవీ భూములను సాగు చేసే చేస్తే జామి మండలానికి చెందిన బండారు సంజీవరావు కుట్ర పన్నుతున్నాడు అన్నారు.
ఇవ్వాలి. బండారు సంజీరావు తను తన అనుచరులపై చర్య తీసుకోవాలి. గిరిజనుల ఐక్యత వర్ధిల్లాలి. గిరిజనుల ఐక్యత వర్ధిల్లాలి. తక్షణమే బండారు సంజీరావుపై చర్య తీసుకోవాలి. బండారు సంజీరావు ఆక్రమించిన రిజర్వ్ భూములు గిరిజనులకు ఇవ్వాలి. తక్షణమే బండారు సంజీరావుపై నకిలీ పత్రాలు రద్దు చేసి పేదల పట్టాలు ఇవ్వాలి. పేరు రాకోటి రాములు, విజయనగరం జిల్లా బొబ్బిలి ఆర్డీఓ ఆఫీస్ ముందు ఈరోజు వ్యవసాయ కార్మిక సంఘం, ఆదివాసీ గిరిజన సంఘం ఆధ్వర్యంలో ధర్నా జరుగుతుంది. ఈ ధర్నా ప్రధానంగాను మెంటాడ మండలం ఆగూరు రెవెన్యూలో రిజర్వ్ ఫారెస్ట్ భూములు జామీకి చెందిన బండారు సంజీరావు అనే బార్ అసోసియేషన్ మాజీ అధ్యక్షులు, ధనికుడు, ఆయన రిజర్వ్ ఫారెస్ట్ భూములు అక్రమంగా ఆక్రమించుకోవడానికి ప్రయత్నం చేస్తుండ్రు. తన పేరున నకిలీ పత్రాలు సృష్టించుకొని గిరిజనులు భయభ్రాంతులు గురి చేస్తుండ్రు. మీ సంగతి తేలుస్తాం, భూమి మాకు వదిలేండి అని చెప్పేసి మొదట పాత తహసీల్దారు ఆధ్వర్యంలో ఆయన రికార్డులు సృష్టించుకుంటూ, అలాగే రెవెన్యూ అధికారులతో పాటు అటవీ శాఖ అధికారులు కూడా ఈరోజు ఒత్తాసు పలుకుతున్నారు బండారు సంజీరావుకి. గిరిజనులు బెదిరిస్తున్నారు. ప్రస్తుతం సంగంగుడ్డు వలస, కిందగూడెం అనే గిరిజనులు గ్రామాలు ఏర్పాటు చేసుకుని సాగులో ఉన్నారు. జీడి తోటలు పలస అనిపిస్తున్నారు. ఇప్పుడు తాత ముత్తాతల కాలం నుండి రిజర్వ్ ఫారెస్ట్ భూమి గిరిజనులే సాగు చేస్తున్నారు. అయితే ఈ భూమిని కాజేయాలని చెప్పేసి బండారు సంజీరావు తాను ప్రలోభాలకు గురి చేసి రెవెన్యూ అధికారులు, అలాగే సబ్ రిజిస్టర్ ఆఫీసర్ని, డీసీ డీసీబీ బ్యాంకుల అధికారులు ప్రలోభాలకు గురి చేసి తన పైన రుణం కూడా తీసుకుంటూ ఈరోజు గిరిజనులు సాగులో ఉన్నారు. అయితే ఫారెస్ట్ అధికారులు ఈరోజు సర్వే పేరుతో గిరిజనులు బెదిరిస్తున్నారు. ఈ భూమి ఎలాగోనగా సంజీరావు వదిలేండి అని చెప్పేసి ఒత్తిడి తీసుకొస్తున్నారు. అందువల్ల తక్షణమే బండారు సంజీరావుకు ఉన్న నకిలీ పత్రాలు రద్దు చేసి గిరిజనులు సాగులో ఉన్న గిరిజనులు ఎవరైతే ఉన్నారో ఎనభై కుటుంబాల వారికి పట్టాలు ఇవ్వాలని చెప్పేసి ఈరోజు ఆర్డీఓ గారిని పాతికేళ్ళ నుండి తిరుగుతున్నా పట్టించుకున్న పాపం లేరు. అలాగే కె శ్రీనివాసరావు అని తహసీల్దార్ గారు ఒక నివేదిక సమర్పించారు, ఎనిమిది పేజీలు. ఈ భూమిలో ప్రధాన రిజర్వ్ ఫారెస్ట్ భూమి ఎండిఆర్ రికార్డులో ఉంది, అలాగే ఎఫ్సిఓ రికార్డులు కూడా ఉంది. తెల్ల కాగితం పైన తన బండారు సంజీవరావు తన అనుసరుల పేర్లు రాసి ఈరోజు కొత్తగా రికార్డులు సృష్టించుకున్నారు. ఆ రికార్డులు తక్షణం రద్దు చేసి ఆ గిరిజనులు సాగులో ఉన్నందున వాళ్ళకి పట్టాలు ఇవ్వాలి. అలాగే ఆ భూమిలో సంగంగుడ్డు వలస, కిందగూడెం గిరిజన గ్రామాలు ఏర్పాటు చేసుకున్నారు కాబట్టి తాత ముత్తాతల కాలం నుండి వాళ్ళే ఉన్నారు కాబట్టి బండారు సంజీరావుకి ఇచ్చిన నకిలీ పత్రాలు రద్దు చేసి గిరిజనులకి ఆ భూమి ఇచ్చి పట్టాలు ఇవ్వాలని చెప్పేసి ఆ నివేదికలు ఇచ్చారు. అందువల్ల ఈరోజు ఆర్డీఓ గారిని కోరడానికి వచ్చాము. ఆర్డీఓ గారికి ఇంతకుముందే తెలియజేసాం, కలెక్టర్ గారికి తెలియజేసాం, అందరు అధికారులు కూడా ఇచ్చాము. ఇప్పుడైనా మించిపోయిన లేదు. తక్షణమే బండారు సంజీవరావుకి తనకు ఏ అయితే హక్కులు ఉన్నాయో సమర్పించడంలో విఫలమయ్యారని చెప్పేసి నివేదికలో ఉంది. ఆ నివేదిక ప్రకారం మన గిరిజనులందరికీ, మా గిరిజనులందరూ ఎనభై కుటుంబాలకు పట్టాలు ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. ఆయనపై చర్య తీసుకోవాలని కూడా కోరుతున్నాం.